ఏంటి గుట్కా, నేను విన్నది నిజమేనా?
నువ్వు ఏం విని చచ్చావో అది చెప్పేశావు.
ఏంటి నువ్వు రాజకీయాల నుంచి తప్పుకుంటున్నావట, Gudivadaకి Good Bye చెప్పేస్తున్నావట? ఏంటి నాని, ఇది నిజమేనా? నేను కూడా విన్నాను, నిన్నే అడుగుదామని వచ్చాను.
ఏం చేయమంటారు, అధికారం ఉన్నప్పుడేమో నోటుకొచ్చినట్టు ఎవరిని పడితే వాళ్ళని బండ బూతులు తిట్టేశాను. మళ్ళీ మన జలగన్న అధికారంలోకి వస్తాడు అనుకున్నా.
అంటే ఇప్పుడు రాకపోయేసరికి నీ గుండె దడ మొదలై గుండెపేట వచ్చిందా? పావలా పోటు వస్తే 2 ముప్పావలా బెల్ట్ గుండు చుట్టూతో కట్టి Gudivadaలో ఉండాలంటే గడగడలాడిపోతున్నావా? అంతేనా గుట్కా? అబ్బబ్బా, నీ యదో ప్రాస వాడి చంపకు. అసలే నా మిత్రుడికి గుండె అంతంత మాత్రమే ఉంది.
నువ్వు అక్కడవే నన్ను అర్థం చేసుకున్నావురా వంశీ, నేను ఇక్కడ ఉండలేనురా.
దానికి రాజకీయాల నుంచి వెళ్ళిపోవడం ఎందుకురా? ఎలాగో Hyderabadలో ఉంటున్నావుగా, కొన్నాళ్ళు అక్కడే రెస్ట్ తీసుకో. ఇదిగో వంశీ, ఏంటయ్యా నువ్వు మాట్లాడేది? నువ్వు చెప్తే అయిపోతుందా? ఐసీయూలో ఉన్నా సరే మన జలగన్న ప్రెస్ మీట్ పెట్టి కుక్కలా మొరగమంటే మొరగాల్సిందే. Hyderabad కాదు, అంతరిక్షంలోకి వెళ్ళినా మీడియా ముందు మొరగమంటాడు మనోడు.
ఈ తొర్రిపళ్ళ నానిగాడు కరెక్ట్గానే చెప్పాడు. ఇప్పుడు నా పరిస్థితి అలాగే ఉంది. అటు చూస్తేనేమో నేను కూసిన తప్పుడు కోతలకి నన్ను ఏ క్షణంలో బొక్కలో వేసి మక్కలెరగదెత్తారో తెలియదు. ఇటు చూస్తే మన జలగన్న ప్రెస్ మీట్ పెట్టు, ప్రెస్ మీట్ పెట్టు, ప్రెస్ మీట్ పెట్టి ఆ బాబు కొడుకుల్ని తిట్టు అని చంపుతున్నాడు.
నిజమేరా గుట్కా, ఆ బాబు జైల్లో వేస్తే టార్చర్ ఎలా ఉంటుందో నేను చూశాను. బయటికి వస్తే మన సైకోరెడ్డి ఎలా హింసిస్తాడో కూడా చూశాను. నీకే కాదురా, నాకు కూడా రాజకీయాలు వదిలేయాలనిపిస్తుంది.
ఇది మరీ బాగుంది. ఏదో మీరిద్దరూ నాకు దగ్గరలో ఉన్నారు కదా, నేను చీకట్లో కన్ను కొట్టమని సైగ చేసేది, మీరే వెళ్ళిపోతే నేనేం చేయాలి? ఇదిగో తొర్రిపోళ్ళు, ప్రస్తుతానికి నీ పరిస్థితి బాగానే ఉంది. ఏదైనా తేడా వస్తే ఆ బియ్యం బస్తా గోడంలో దాక్కుంటున్నావు.
అంతకీ మరీ తేడా వస్తే బందరు పోర్టు పక్కనే ఉంది కాబట్టి ఏ షిప్పులోనో విదేశాలకు వెళ్ళిపోతావు. కానీ మా పరిస్థితి అలా లేదే.
వారిని
మీ ఇద్దరు నా మీద బాగానే పెట్టుకున్నారు. ఏదో పైకి అలా కనిపిస్తాను కానీ నాకు లోపల చచ్చేంత భయం వేస్తుంది. మన సైకోరెడ్డికి అవన్నీ తెలీదు. కార్యకర్తలతో మీటింగ్ పెట్టు, ఆ పవన్ను బాబును నోటుకొచ్చినట్టు తిట్టు అంటాడు. రోజు నాకు భయంతో షివరింగ్ వచ్చేస్తుంది.
మరి ఏం చేస్తావు? నువ్వు కూడా రాజకీయాల నుంచి తప్పుకో. నేను బయటికి వెళ్ళిన కొన్నాళ్ళకి ఎలాగూ వంశీగాడు తప్పుకుంటాడు. ఏరా వంశీ?
ఇప్పుడు నేను పార్టీలో ఉండి మాత్రం పీకేదేముందిరా. కనీసం మీరు గతంలో గెలిచి మంత్రులుగా అయినా అయ్యారు. నాకు జైలు జీవితం తప్ప చెప్పుకోవడానికి ఏముంది? నేను జైల్లోనే నిర్ణయించుకున్నా ఈ రాజకీయాలు నాకు వద్దు అని.
ఇదిగో మీరిద్దరూ అలా అంటే మన జలగన్న ఊరుకుంటాడా? ఆహా, ఆ కూటమి వాళ్ళకన్నా డేంజర్ మనోడు.
డేంజర్ అంటే ఏం చేస్తాడు? తలదీసి మొలేస్తాడా? నా ఏకలోది ఈ ఎదవ రాజకీయాలు చేయలేక సత్తనా. ఏదో ఒకసారి అంటే గెలిచాం. మన దరిద్రపు పాలన దోపిడీ రాజ్యం చూసిన తర్వాత ఇక జీవితంలో గెలము. ఇంకెందుకు ఈ ఎదవ నస? ఏం చేస్తాడు చేసుకోమని.
నేనైతే అన్నిటికీ తెగిచ్చేశాను రా గుట్క. లాఠీ దెబ్బలకి అలవాటైపోయింది నా బాడీ. ఇక ఎవరు ఎన్ని కుట్రలు చేసినా దెబ్బతీయాలని చూసినా ఆల్రెడీ దెబ్బ అయిపోయాను కాబట్టి బెదిరేదే లేదు. ఏ అది కాదురా సవడ సన్నాసులారా, కొన్నాళ్ళు ఆగండి. ముగ్గురం కలిసి ఒకేసారి ఈ ఆంధ్రాని కాదు దేశం దాటి వెళ్ళిపోదాం.
ఏం తొర్రిపళ్ళ నాని, కొన్నాళ్ళు ఆగమంటున్నావు అంటే ఏంది? నీ దొంగ సరుకు ఇంకా గోడౌన్లోనే ఉందా? అదంతా సేల్ అయ్యే వరకు నువ్వు బయటికి రానంటావా?
ఇదిగో గుట్కా నాని, వాడితో పెట్టుకుంటే మనం ముందుకెళ్ళలేం. మనం పార్టీని వదిలేసి ప్రశాంతంగా విదేశాలకు వెళ్ళిపోయి ఈ శేష జీవితాన్ని గడిపేద్దాం. ఇదిగో వంశీ, ఇదిగో నాని, మీకంత సినిమా ఇవ్వడం మన జలగన్నా నాకు గట్టిగా చెప్పాడు. ఏమని చెప్పాడు తెలుసా?
ఏమని చెప్పాడు?
ఏమని చెప్పాడు తొరిపళ్ళు? మళ్ళీ ఎలక్షన్లు వచ్చే వరకు నేను తప్ప మనోళ్ళందరూ జైలుకు పోవాలా. ఒకవేళ మీలాంటోడు ఎవడైనా సరే పార్టీ నుండి బయటికి వెళ్ళాలని చూస్తే నాకు ఆర్డర్స్ ఇచ్చేశాడు.
ఆర్డర్సా?
ఏంటి జలగన్న నీకు ఆర్డర్స్ ఇచ్చాడా? ఏమిచ్చాడు? మనోడైనా పరాయుడైనా మనకు ఎదురు తిరిగితే, మన నుండి తప్పించుకోవాలని చూస్తే చీకట్లో కన్ను కొట్టి రప్ప రప్ప ఆడించేయమన్నాడు.
అమ్మ తొర్రిపళ్ళ సన్నాసి, ఎంతకు తెగించారో నువ్వు?
రే ఇది అన్యాయం రా రే.